నేను నమ్మాను కాబట్టి ఆత్మ సంబంధమైన ఆరాధన దేవుడు జరిగిస్తున్నాడు. దేవుడు తన దేవుడు ఎలా ఉంటే ఆయన మందిరంలోకి వస్తాడో ఆ రీతిగా మందిరం దేవుడు సెట్ చేస్తాడు. ఒక దినాన అలా ఉందా? అలా లేదు. ఎలా ఉంది? ఎలా ఉంది ఒక దినాన?
అందరూ మేము చెప్పాను.
ఏదో బాల బాల
విగ్రహాలకు, వినండి, ఎలా ఉంది మందిరం? విగ్రహాలకు నిలయంగా ఉంది. ఏమా చెప్పు పాస్టర్ గారు, ఎలా ఉంది?
విగ్రహాలు
ఒకప్పుడు ఎలా ఉంది? విగ్రహారాధన దేవునికి ఇష్టమా? చెప్పాలి మీరు.
లేదు
విగ్రహారాధన దేవునికి ఇష్టమైంది కాదు.
కాదు.
నేను సువార్తకు వచ్చాను ఇక్కడికి, ఆ బొమ్మలన్నీ నాకు దర్శనమిచ్చి నేను అనుకున్నాను, అదేంటి ప్రభువా, నాకు విగ్రహాలతో విగ్రహారాధన చేసేటువంటి ఈ మందిరంలో నేను పరిచర్య చేయాలి, విగ్రహారాధన చేయకూడదని నేను నేర్చుకున్నాను కదా, విగ్రహారాధన ఆత్మతో సత్యముతో ఆరాధించాలని నేర్చుకున్నాను, విగ్రహారాధన చేయకూడదని నేర్చుకున్నాను, విగ్రహాలు ఉన్నాయి ఇప్పుడు మరి ఏం చేయాలి? ఈ ఆరాధనలో విగ్రహాలకు వెళ్తుందా ఆరాధన? నీకు వస్తుందా? ఎవరికి వస్తుందమ్మా విగ్రహం ఉంటే? దేవునికి చెందదు ఆరాధన, విగ్రహాలకు పోద్ది. సాతాను దొంగిలిస్తాడు. విగ్రహారాధన చేయొద్దని చెప్పాడు కాబట్టి అది యేసుప్రభు విగ్రహమైన ఆ ఆరాధన సాతాను దొంగిలిస్తాడు బొమ్మ రూపంలో, యేసయ్య బొమ్మ రూపంలో, విగ్రహం రూపంలో తాను దొంగిలిస్తాడు. అప్పుడు పరిశుద్ధాత్ముడు నాకు ఒక మాట చెప్పాడు, ప్రవచనం ఎత్తు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏమన్నాడు?
ప్రవచన.
ప్రవచనాలు చెయ్యి, నువ్వు ఇక్కడే సువార్త చెయ్యి, ఇక్కడే నువ్వు దేవుని మాటలు చెప్పు, భయపడమాక, ప్రవచనమెత్తు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏమన్నాడు? ప్రవచనం అంటే విశ్వాసంతో చూసేదన్నమాట. ప్రవచనం అంటే దేవుడు చెప్పమన్నాడు కాబట్టి నేను చెప్తున్నాను కాబట్టి ఏం చూస్తున్నాను?
విశ్వాసం, విశ్వాసం.
విగ్రహాలన్నీ మాయమైపోతున్నాయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పోతాయి. ఇంకొక మాట ఏం చెప్పాడంటే, విగ్రహం ఉంది కాబట్టి మందిరంలో దాని ప్రభావం పనిచేస్తుంది కాబట్టి మరి విగ్రహాన్ని పతనం చేసేది ఏంటో చెప్పాలి. విగ్రహం అంటే పాపం. ఏంటమ్మా విగ్రహం అంటే?
పాప పాప
పాపం. పాపాన్ని ఏది ప్రక్షాళన చేస్తుంది?
దేవుని
దేవుని వాక్యము పాపాన్ని
పరిహారం,
పరిహరిస్తుంది, ప్రక్షాళన చేస్తుంది, పాపం నుంచి విడిపిస్తుంది, విమోస్తుంది, బ్రతికిస్తుంది. దేవుని ఏం చేస్తుందంటే దేవుని వాక్యం మనల్ని, నీ వాక్యము నన్ను బ్రతికించును, నా బాధలలో నాకు నెమ్మది కలిగించును.
నెమ్మదిని.
దేవుని వాక్యం బ్రతికిస్తుంది.
చంపదు. విగ్రహం చంపుద్ది, పాపం చంపుద్ది, నాశనం తీసుకెళ్ళదు. కాబట్టి నా కుమారుడా, వాక్యాన్ని అప్లై చేయి, వాక్యాన్ని వాక్యం ఉంచు మందిరంలో. వాక్యం ఏం చేస్తుంది? వాటిని కాల్చివేస్తుంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాటిని పతనం చేస్తుంది విగ్రహాలను అని చెప్పాడు దేవుడు. వాటంతటా పడిపోయి పగిలిపోయి బయటికి పోయింది. స్తోత్రం. పుల్పిట్ మీద నుంచి ఉమ్, కారాలు మీరాలు నూరుతారు. నేను తెచ్చే బొమ్మ నేను తెచ్చాను. నేను అనుకున్న ప్రభువా వీళ్ళు నేను తె- నేను తీసేద్దాన్ని వచ్చినప్పుడు కొత్తలో ప్రయత్నం చేస్తే ఎవరో చెప్పారు, పాస్టర్ గారు భూమి కంపిస్తుంది పాస్టర్ గారు ఏడా ఇది ఇస్తేనన్ను. స్తోత్రం. ఏమన్నారు? భూకంపం వస్తుంది పాస్టర్ గారు అవి తీస్తేనన్నారు. ఊరి నాయను, ఈ కంపంతో నేను ఎక్కడ పెట్టుకుంటానులే. ఇంక ప్రభువు ప్రార్థన చేస్తే నువ్వు ప్రవచనం ఎత్తమన్నాడు. ప్రతి ఆరాధనలో ఏసు నామములో విగ్రహారాధన లయమవునుగాక, విగ్రహాలు బంధించబడునుగాక, ముక్కలవునుగాక, పగిలిపోనుగాక. మీకు తెలియకుండా నేను ఆరాధించేవాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ప్రతి ప్రార్థనలో నా ఇంటిలో కూడా నా అవి నశించిపోవును గాక, బంధించబడును గాక, పగిలిపోవును గాక అని ప్రవచనాలు ఎత్తేవాడు. దేవుడు వాటిని తొలగించాడు.
పగలగొట్టి.
దేవుని స్తోత్రం చెప్పండి. ఎవరు చేశారు?
హల్లెలూయా.
దేవుని వాక్కు, దేవుని వాక్యం. వాక్యమైన యేసయ్య సాతాన్ని అణిచివేశాడు, చీకటిని బంధించేశాడు, చీకటిని తరిమేశాడు బయటికి. దేవుని వాక్కును అక్కడ ఉంచాడు, గ్రంథాన్ని. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఉమ్, గ్రంథం ఉంచాడు. మనమే ఇంకా ఫలించట్లేదు కానీ కానీ విగ్రహారాధన.